బిగ్ బాస్ హౌస్ లోపలికి నాగార్జునతో కలిసి నటించిన కొత్త సినిమా మూవీ ప్రమోషన్స్ కోసం అయితే హీరోయిన్ అడుగు పెట్టేసింది. ఇక తన అడుగు పెట్టి పెట్టగానే అర్జున్ అంబటి, పల్లవి ప్రశాంత్ వీరి ముగ్గురు మొహాలు అయితే ట్యూబ్లైట్స్లో పూర్తిగా వెలిగిపోతూ కనిపించేశాయి.
అమర్దీప్.
ఇక అమర్దీప్ అయితే ఎంతో అందంగా ఉన్నావు నువ్వు, నీకు వందకి వెయ్యి మార్కులు వేస్తాను అంటూ సూపర్ అంటూ ఫ్లయింగ్ కిస్ ఇస్తూ కనిపించేశాడు. ఇక పల్లవి ప్రశాంత్ ఏకంగా తన కోసం కవిత చెప్తూ కనిపించేశాడు. ఇక తనకు మొహం చూసాక నేను కవితను కూడా మర్చిపోయాను నాగార్జున గారు అంటూ చందమామని సూర్యుడు అంటూ సూర్యుడిని చందమామ అంటూ మాట్లాడుతూ వచ్చేసాడు తడబడుతూ. ఇక అలానే నాగార్జున అయితే మీరు నాలాగా ఇమిటేట్ చేసి చూపించండి అనడంతో అర్జున్ అంబటి చేసిన ఇమిటేట్కి నాగార్జున షాక్ అయ్యాడని చెప్పుకోవచ్చు. అంతలా ఎక్కిరింపు ఇమిటేషన్ అని చెప్పుకోవచ్చు. ఇక ప్రియాంక, శోభాశెట్టి వీరందరూ కూడా నాగార్జున ఏ విధంగా హోస్టింగ్ చేస్తారనేది ఇమిటేట్ చేస్తూ కనిపించేశారు. అలా వీకెండ్లో అయితే హౌస్మేట్స్కి సంబంధించిన విషయాలని విశేషాలని చెప్పి ఫైనల్గా అయితే శోభా శెట్టి, గౌతమ్ వీరిద్దరిని పెట్టి ఫైనల్లో అయితే గౌతమ్ ఎలిమినేట్ అయిపోయాడనే విషయాన్ని అనౌన్స్ చేసి అందరికీ డిసప్పాయింట్ చేసేసారు.